తండేల్ సినిమా మీద మొదటి నుంచి అక్కినేని ఫ్యాన్స్ చాలా నమ్మకంగా ఉన్నారు. కార్తికేయ 2 లాంటి పాన్ ఇండియా హిట్ కొట్టిన డైరెక్టర్ చందు మొండేటి ఈ సినిమాని తెరకెక్కించడం, సాయి పల్లవితో మరోసారి చైతు నటించడంతో ఈ సినిమాపై అంచనాలు భారీగానే ఉన్నాయి. ఇక అవుట్పుట్ కూడా చాలా సూపర్గా వచ్చిందనే టాక్ ఉంది. దీంతో ఫిబ్రవరి 7న థియేటర్లో దుల్లగొట్టేస్తాం అంటూ చైతన్య కాన్ఫిడెంట్గా చెబుతున్నారు. ఇక తాజాగా జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా చైతన్య చాలా నమ్మకంగా మాట్లాడారు. ముందుగా ఈ ఈవెంట్కి గెస్టుగా వచ్చిన సందీప్ రెడ్డి వంగ గారికి thank you. ఈ మధ్యకాలంలో ఇంత ఒరిజినల్గా రియల్గా ఉన్న వ్యక్తిని నేను చూడలేదు. ఆయన సినిమాలే కాదు, బయట కూడా అంతే రియల్గా ఉంటారు. ఆయన ఇంటర్వ్యూలు కూడా నేను చాలా చూశాను. మీరు చాలా పారదర్శకంగా ఉంటారు. ఇక ఈ సినిమా షూటింగ్ అయిపోయినప్పుడు నేను చాలా బాధపడ్డాను. అసలు అరవింద్ గారు, బన్నీవాసు ఈ టీం లేకుండా నేను తరువాతి సినిమా ఎలా చేస్తానా అని భయం వేసింది. ఫలానా డైరెక్టర్లతో చేస్తే హిట్ వస్తుందని చాలామంది హీరోలు అనుకోవచ్చు, కానీ నాకు మాత్రం గీతా ఆర్ట్స్ అలాంటిది. ఇక ఈ తండేల్ సినిమా స్టోరీ ఐడియా చెప్పినప్పుడే చెప్పా నేను ఈ సినిమా చేస్తానని. అయితే నేను రియల్ లైఫ్ తండేల్ రాజు క్యారెక్టర్లోకి వెళ్లేందుకు కాస్త టైం అడిగా. దానికి డైరెక్టర్ చందు నాకు టైం ఇచ్చారు. నన్ను నమ్మారు. చందుతో నాకు ఇది మూడో సినిమా. కొన్నిసార్లు నాకంటే ఎక్కువ నా గురించి తానే ఆలోచిస్తారు. ఇలాంటి మంచి ఫ్రెండ్ డైరెక్టర్ దొరికినందుకు నేను లక్కీ. ఇక సాయి పల్లవి గురించి ఏం చెప్పాలి? ఇక్కడే కాదు, ఎక్కడ ఎప్పుడు ఎవరు మాట్లాడినా మేము పల్లవితో కలిసి పనిచేయాలనుకుంటున్నాం అని అంటున్నారు. ఈ మధ్యకాలంలో ఇంత పాజిటివ్ టాక్ ఏ యాక్టర్ మీద లేదు, భవిష్యత్తులో కూడా రాదు. నువ్వు ఎప్పుడూ ఇలానే మంచిగా ఉండాలి. ఇక ఈ సినిమాకి నిజమైన రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చాడు. ఈ సినిమా ఫిబ్రవరి 7న రిలీజ్ కాబోతోంది. థియేటర్లో ఖచ్చితంగా దుల్లగొట్టేస్తాం అంటూ నాగచైతన్య అన్నారు. ఇక చైతు స్పీచ్ చివర్లో రైటర్ కార్తీక్ వచ్చి రాసి పెట్టుకోండి, అక్కినేని లెక్కలు మారబోతున్నాయి అంటూ డైలాగ్ కొట్టారు.